Hi everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎలాంటి సాసెస్ వాడకుండా హైజెనిక్గా ఇంట్లో ఉండే వాటితోటే మంచూరియా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక్కసారి ఈ వీడియో చూసి సేమ్ ప్రాసెస్లో చేశారు అంటే ఇంకా లైఫ్లో ఎప్పుడు బయట మంచూరియా కొనరు, అంత టేస్టీగా ఉండిద్ది. అది కూడా ఎలాంటి సాసెస్ వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా మంచూరియా చేసేద్దాం. ఇందుకోసం ఇంట్లో ఒక క్యాబేజ్ ఉంటే సరిపోయిద్ది, ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే ఏంటంటే వీడియో అర్థం కాదు. So first of all recipe కోసం ఒకటి ఇలాంటిది ఏదన్నా ప్లేట్ కానీ లేకపోతే ఏదన్నా ఒక బండి కానీ తీసేసుకోండి. అందులో మనకి ఎంత వీలుంటే అంత చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట క్యాబేజీ. మేము కట్ చేసుకోలేము అనుకుంటే కొంచెం ఓపిక చేసుకొని తురుముకోండి, చాలా అంటే చాలా సన్నగా వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు గుప్పెడు క్యారెట్ అనమాట. ఇది ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు లేకపోతే లేదు. బట్ వేస్తే ఏంటంటే టేస్ట్ అనేది ఇంకొంచెం పెరిగిద్ది. నెక్స్ట్ ఇందులోకి ఒక పొటాటోని స్మాష్ చేసుకోవాలి. దీన్ని బాయిల్ చేయని అవసరం లేదు, పచ్చిదే తురుముకుంటే సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు ఈ మూడు వేసిన తర్వాత ఇందులో స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. నేనైతే ఒక క్యాబేజీ తీసుకున్నాను కాబట్టి నేను ఒక స్పూను కారం వేసుకుంటున్నాను. సో ఒక స్పూన్ కారం సరిపోయిద్ది, ఎందుకంటే ఇది చాలా స్పైసీగా ఉండిద్ది నా దగ్గర ఉన్న కారం. సో ఇప్పుడు రుచికి సరిపడ సాల్ట్, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఒక స్పూన్ కారానికి అర స్పూన్ సాల్ట్ సరిపోద్ది అనమాట.
సాల్ట్,
ఇప్పుడు కచ్చా పచ్చాగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద కొంచెం వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట. ఇవి మొత్తానికి మంచిగా వన్ మినిట్ ఇలా బాగా కలుపుకోవాలి చేత్తోటి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పెద్ద table spoon two tablespoons
cornflour. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేదనుకుంటే దాని ప్లేస్లో మైదా యూజ్ చేయొచ్చు. బట్ మైదా ఏంటంటే మూడు టేబుల్ స్పూన్ అలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు
two tablespoon బియ్యం పిండి వేసుకోవాలి. సో ఇప్పుడు ఇవి వేసిన తర్వాత మంచిగా ఒకసారి మళ్ళీ మిక్స్ చేయండి. ఇలా బియ్య పిండి వేయడం వల్ల ఏంటంటే మంచూరియా అనేది మనము ఫ్రై చేసేటప్పుడు కొంచెం క్రిస్పీగా ఉండిద్ది అనమాట, మరీ సాఫ్ట్గా ఉండకుండా మెత్తగా ఉండకుండా. అందుకనే బియ్య పిండి అనేది కంపల్సరీగా వేయాలి. సో పిండి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి నచ్చిన సైజులో ఇలా నూనె అప్లై చేసుకొని హ్యాండ్కి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో మనకి ఎన్నైతే అవుతాయో అన్నీ ఇలా చేసేసుకోవాలన్నమాట. నాకైతే ఇవి అయ్యాయి. సో ఇలా రెడీ చేసుకున్న మంచూరియా బాల్స్ని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు ఏంటంటే మనం ఇక్కడ సాసెస్ ఏమో వాడట్లేదు కాబట్టి అందులోకి మనము ఈ మసాలా అయితే యూజ్ చేయాలన్నమాట. సో అందుకని ఒకటిన్నర టమాటా, ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, పావు టేబుల్ స్పూన్ సోంపు గింజలు, టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు మిరియాలు వేసి కొంచెం నిమ్మరసం పిండుకోండి.
సోపు, పావు
నెక్స్ట్ ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఎంత వీలుంటే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. సో చూసారు కదా, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఏంటంటే బాగా
కాగిన వేడి వేడి నూనెలో ఈ బాల్స్ ఒక్కోటి ఒక్కోటిగా వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే వేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి. బాల్స్ అన్నీ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇవన్నీ బాగా కాల్చుకోవాలన్నమాట. సో వేసిన వెంటనే
గరిటె పెట్టి తిప్పడం వల్ల ఏంటంటే అంటుకుంటాయి. సో ఎక్కడికక్కడ విరిగిపోతాయి అన్నమాట. అందుకనే వేసిన ఒక టూ మినిట్స్ తర్వాత అడుగు నుంచి నేను చూపిస్తున్నట్టు ఇలా తిప్పుకోవాలని. ఇలా తిప్పడం వల్ల ఏంటంటే అడుగున మనం అంటుకోకుండా ఎక్కడికక్కడ విరిగిపోకుండా మంచూరియా బాల్స్ అనేవి నీట్గా వస్తాయన్నమాట. సో ఎప్పుడైనా సరే నుంచి కదపకుండా అడుగు నుంచి కదుపుకోవాలన్నమాట.
పై
మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి రిమూవ్ చేసుకోవాలి. మిగతా పిన్ బాల్స్ ఉన్నాయి కదా, అవి కూడా అంతే మించ మంచూరియా బాల్స్ని ఇలా డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మొత్తం బాల్స్ అన్ని అయిపోయిన తర్వాత మంచూరియా బాల్స్ రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఒక కడాయి తీసుకొని గుంత కడాయి తీసుకుంటే బాగుండిద్ది.
వన్ టేబుల్ స్పూన్
ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెబ్బలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి.
వెల్లుల్లి
అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నమాట, పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యాప్సికమ్, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని హై ఫ్లేమ్లోనే ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకోవాలి. సో ఆల్రెడీ మనం కారం అవన్నీ వేసాం కాబట్టి జస్ట్ ఒక అర టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇలా కారం అవన్నీ వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చాగా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. మామూలుగా అయితే సాసెస్ వేసినప్పుడు ఇది వేసుకోరు, బట్ ఇక్కడ మనం సాసెస్ వాడట్లేదు కాబట్టి ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేస్తున్నాను.
సో
ఇలా హాఫ్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా
టొమాటో ప్యూరీ, దాన్ని వడకట్టుకొని ఆ వాటర్ని ఇందులో పోసుకోవాలి. ఇక్కడ నేను క్లిప్ మర్చిపోయాను. ఇందులో ఏంటంటే ఇలా టమాటా ప్యూరీ వేసిన తర్వాత మ్యాగీ మసాలా ఉండిద్ది కదా, సో అది వేసాను. అది క్లిప్ మిస్ అయింది, ప్లీజ్ ఏమనుకోవద్దు.
మ్యాగీ మసాలా వేసిన తర్వాత ఇప్పుడు కొన్ని కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకోవాలన్నమాట. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత థిక్నెస్ని బట్టి మనం యాడ్ చేసుకోవాలి.
కార్న్ఫ్లోర్ వాటర్ని నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. వన్ స్పూను కార్న్ఫ్లోర్ తీసుకొని బాగా మిక్స్ గ్రేవీకి తగ్గట్టుగా యూజ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత కొంచెం నిమ్మరసం పిండుకొని అది ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని హై ఫ్లేమ్లోనే అన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. ఈ టమాటా ప్యూరీకి మ్యాగీ మసాలా వేసాం కాబట్టి మొత్తం బాగా కలుపుకోవాలి. ఎంత బాగా టాస్ చేసుకుంటే అంత బాగా మంచూరియా బాల్స్కి అనేవి ఇవి బాగా పడతాయి అన్నమాట మసాలా అనేది. సో అందుకనే ఓపిక్గా ఇలా బాగా టాస్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి మాడిపోయిద్ది అడుగు, అడుగు మాడిపోకుండా చూసుకోవాలి.
సో ఫైనల్గా ఒక టూ మినిట్స్ బాగా టాస్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కొత్తిమీర చల్లుకోవాలి. లేకపోతే స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఏంటంటే స్ప్రింగ్ ఆనియన్స్ లేవు, అందుకనే కొత్తిమీర స్ప్రెడ్ చేసుకున్నాను. కొత్తిమీర తరుగు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి మొత్తాన్ని టాస్ చేసుకోండి, కొత్తిమీర ప్లస్ మంచూరియా బాల్స్ మొత్తము. సో ఫైనల్గా అయితే మంచూరియా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడ మనం ఏ సాసెస్ యూజ్ చేయట్లేదు, హెల్దీగా హైజెనిక్గా ఇంట్లోనే మంచూరియా రెడీ చేసాను చూసేయండి.
హెల్త్.
అసలు ఒక్కసారి ఈ మంచూరియా ఇలా చేసుకొని తిన్నారు అంటే ఇంకా బయట కొనే ప్రసక్తే జరగదు, నాది గ్యారంటీ. సో ఇంకెందుకు లేటు, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మంచూరియా లవర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేసేయండి. ఇంట్లోనే ఈజీగా చేసుకోగలరు,
అంత టేస్టీగా ఉంటాయి. సో చూసారు కదా, సాసెస్ ఏమీ లేకుండా టేస్టీగా మంచూరియా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసారు కదా. సో చూసాను ఎంత సాఫ్ట్గా ఎంత జ్యూసీగా ఉందో, లోపల వరకు ఎంత బాగుందో. సో ఇంకెందుకు లేటు, మీరు ట్రై చేసి ఇలా ప్లేట్లో లైట్గా నిమ్మరసం పిండుకొని ఒక ఆనియన్ కలుపుకొని తింటే ఉంటుంది. ఇంక లైఫ్లో ఎప్పుడు బయట కొనరు, నాది గ్యారంటీ. సాసెస్ వేసి టేస్టీగా చేయడం ఎలా ఏముంది చెప్పండి. సాసెస్ లేకుండా టేస్ట్గా చేయడమే అది అల్టిమేట్ అంటే. సో వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for the watching.